అందరికీ నమస్కారం. సర్వేపల్లి నియోజకవర్గంలో అధికార పార్టీ నాయకులు బరి తెగించి చీకట్లో గ్రావెల్ని దందా చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ వెంకటాచలం మండలంలో ఈ గ్రావెల్ మా చీకటి గ్రావెల్ మాఫియాకి అడ్డు అదుపు లేకుండా పోతూ ఉంది. అధికారులు నిమ్మకి నీరెత్తినట్టుగా ప్రేక్షక పాత్ర వహిస్తూ ఉన్నారు. ఈ మండలంలో గ్రావెల్ మాఫియా దందాకి అండగా ఉంటూ నిమ్మకి నీరెత్తినట్టు ప్రేక్షక పాత్ర వహిస్తూ ఉన్నారు. ఈ మండలంలోని రెవెన్యూ, పోలీస్, ఇరిగేషన్, మైన్స్ ఈ అధికారులందరూ కూడా దందా ముఠాకి అండగా నిలుస్తూ వాళ్ళ యొక్క కనుసైగల్లోనే ఈ గ్రావెల్ మాఫియా జరుగుతూ ఉంది ఈ సర్వేపల్లి నియోజకవర్గంలోని వెంకటాచలం మండలంలో. పోతే గత సంవత్సరం కాలం కిందట సర్వేపల్లి నియోజకవర్గంలో ఈ గ్రావెల్ మాఫియా మాగుంట శ్రీనివాసులు రెడ్డి పేరు మీద ఒక పద్దెనిమిది వేల క్యూబిక్ మీటర్ల పర్మిషన్ తీసుకొని లక్షల క్యూబిక్ మీటర్లని తరలించడం జరిగింది. ఈ విషయం మనందరికి కూడా తెలుసు, నియోజకవర్గ ప్రజలకు కూడా తెలుసు. అక్కడ జరిగినటువంటి అవినీతిని చూసేదానికి తెలుగుదేశం పార్టీ యొక్క ఆధ్వర్యంలో ఆడికి వెళితే ఎస్సీ ఎస్టీ కేసులు, రేప్ కేసులు కూడా పెట్టడం జరిగింది మా తెలుగుదేశం పార్టీ నాయకుల మీద. అక్కడ జరిగినటువంటి అవినీతి మీద ఇరిగేషన్ ఈఈ గారు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది ఆ గ్రావెల్ దందా ముఠా పైన. కానీ ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకున్నటువంటి దాఖలు లేవు వాళ్ళ మీద. ఈ అధి పోలీస్ అధికారులు అయితేనేమి, ఇరిగేషన్ అధికారులు అయితేనేమి. నెలల క్రితం పెన్నా బ్యారేజీ ఆధునీకరణ పనుల పనుల నిమిత్తం లక్ష క్యూబిక్ మీటర్ల పర్మిషన్ తీసుకొని సుమారు ఇరవై ఐదు ముప్పై లక్షల క్యూబిక్ మీటర్ల గ్రావెల్ని అక్రమంగా నెల్లూరు నగరంలోని లేఅవుట్లకి తరలించడం జరిగింది. ఈ విషయం మండలంలోని రెవెన్యూ, పోలీస్, ఇరిగేషన్, మైనింగ్ అధికారులకు కూడా అందరికీ తెలుసు. కానీ వారి మీద మనం ఇచ్చింది లక్ష క్యూబిక్ మీటర్లే పర్మిషన్, కానీ ఇన్ని లక్షల క్యూబిక్ మీటర్లని అక్రమంగా తరలించారని చెప్పి సాక్షాత్తు రాష్ట్ర మాజీ మంత్రివర్యులు అక్కడికి వెళ్ళి అతనితోటే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా అక్కడికి వెళ్ళి సాక్ష్యాలతో చూపించినా కూడా ఇంతవరకు వాళ్ళ మీద చర్యలు తీసుకునేటువంటి సందర్భం ఈ ఈ అధికారుల అధికారుల నిర్లక్ష్యం. ఇప్పుడు గత రెండు రోజుల నుండి గొలగమూడిలో క్రికెట్ స్టేడియం పేరు మీద మళ్ళీ దందా స్టార్ట్ అయింది. దానికి పర్మిషన్ లేదు. మేము తెలుగుదేశం పార్టీ తరఫున ఒకటే చెప్తున్నాం, అభివృద్ధికి తెలుగుదేశం పార్టీ వ్యతిరేకం కాదు. మీరు అభివృద్ధి చేయండి, పర్మిషన్ తీసుకోండి, ఏదైనా జనైన్గా చేయండి. అభివృద్ధి ముసుగులో గ్రావెల్ని సేకట్లి సేకట్లో గ్రావెల్ దందా చేస్తూ ఉంటే ఇక్కడ ఎవరు ఊరుకునేటువంటి పరిస్థితులు కానీ సందర్భాలు కానీ ఉండవని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. స్టేడియం అభివృద్ధి అనే పేరుతో గ్రావెల్ని ఇట కృష్ణాపట్నం రోడ్డుకి, పోర్ట్ రోడ్డుకి, ఇటు నెల్లూరుకి తరలించడం జరిగింది. ఈ విషయాన్ని అనేక సార్లు అధికారుల దృష్టికి తీసుకుని వెళితే పోలీసులు చెబితే రెవెన్యూ మీద, రెవెన్యూకి చెప్తే ఇరిగేషన్ మీద, ఇరిగేషన్లో చెప్తే మైనింగ్ మీద, ఒకరికి ఒకరి మీద ఒకరు చెప్పుకుంటూ కాలయాపన చేస్తూ ఈ గ్రావెలు దందా ముఠాకి అండగా నిలుస్తూ ఉన్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీరు కానీ వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే మీకు ప్రత్యక్షంగా కనపడుతుంది అక్కడ. మీరు పర్మిషన్ మిమ్మల్ని అడిగితే పర్మిషన్ మేము ఇవ్వలేదని చెప్తున్నారు, కానీ అక్కడ వందలాది టిప్పర్లతో రోజు కొన్ని వేల క్యూబిక్ మీటర్ల మట్టి అక్రమంగా తరలిస్తూ ఉంటే మీ కళ్ళకు కనపడతా ఉంటే కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదంటే దీంట్లో ఆంతర్యం ఏంటో అని కూడా ఒక్కసారి ఈ నియోజకవర్గ ప్రజలు ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ తరఫున ఈ గ్రావెల్ అక్రమంగా తరలించేటువంటి ఈ ముఠా పైన చర్యలు కానీ తీసుకోకపోతే తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు కూడా చేపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మేము జిల్లా కలెక్టర్ గారిని సూటిగా మేము అడుగుతా ఉన్నాం. సార్, మేము అనేక సందర్భాల్లో ఈ అధికారులకి ఇరిగేషన్, మైనింగ్, పోలీస్, మైనింగ్ వాళ్ళకు కూడా అనేక సందర్భాల్లో మేము చెప్పడం జరిగింది. మీరైనా స్పందించి ఈ అక్రమ గ్రావెల్ ముఠా పైన చర్యలు తీసుకొని వాళ్ళ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి మేము ఒకటే అడుగుతున్నాం. మేము ఇంకోటి అడుగుతున్నాం, ఈ గ్రావెల్ ముఠా దందా చేసేటువంటి ఈ అక్రమ కార్యక్రమాలు ఇంకనైనా గ్రావెల్ ముఠ అక్రమంగా తరలించేటువంటి, పర్మిషన్ లేకుండా అక్రమంగా తరలించేటువంటి గ్రావెల్ ముఠాని అరికట్టాలా, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తాం.